శ్రీ astrology ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. చక్కటి సోమవారానికి ఎన్నో నూతన విషయాలలో విజయం పొందాలని, సూర్య ఉదయమే మనం చేసే కార్యక్రమాలన్నీ చాలా సానుకూలంగా జరగాలని మీ మనసు కోరుకుంటుంది. ప్రతి విషయం విజయం పొందాలనేదే మీ మనసు యొక్క దృఢ సంకల్పం. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే ఇక్కడ సూర్య ఉదయం తర్వాత ఏకాదశి ఉంటుంది. అందువల్ల నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శుక్ర భగవానుడు. అందువల్ల ఈరోజంతా కళల్లో, సినిమా, అలాగే ప్రేమతో కుటుంబంతో సభ్యులతో కలుసుకోవడం చాలా ఉంటాయి. అలాగే చంద్రుడు చంద్రరాశాధిపతి అయిన మూడవ స్థానంలో ఉండడం చాలా గొప్పది. అందువల్ల మనకు ఎన్నో విషయాలలో మనం చేయాల్సిన విషయాలలో చాలా తొందరగా మీరు అడుగులు వేసేటప్పుడు కొద్దిగా బలం లేనట్లు నీరసంగా కలుగుతూ మాటలు యుద్ధానికి వెళ్ళాలంటే కూడా ఆలోచనలు చేసే కొన్ని ఇబ్బందులు కలిగించే మనస్తత్వం మీలో ఉంటుంది. కానీ ఈరోజు అలా ఉండదు. మీరు వేగాన్ని పెంచుతారు. మీరు అనుకున్న పనుల్లోకి వెళ్ళడానికి తొందర తొందరగా, అంటే ఎటువంటి కార్యక్రమాలైనా విజయపదం నడిపించాలని దృఢ సంకల్పం మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందండి. దానికి కారణం ఎందుచేతంటే చంద్రుడు పైన అంగారకుడు యొక్క చూపు. అంగారకుడు కేంద్రాధిపతి తులారాశికి. ఆయన చూపు పడాలి. పడిన తర్వాత రోగిగా ఉన్న వ్యక్తికి కూడా ఆత్మవిశ్వాసంతో కూడిన మంచి వ్యక్తితో స్నేహితం చేసి తన ఆలోచనలు తన భావాలను చెప్పినప్పుడు ఆ రోగి తనకున్న రోగాన్ని కూడా మర్చిపోతాడు. అలాగే ఈరోజు మనకు చాలా సంతోషకరమైన విషయం ఒకటి, జరగాల్సినది జరిగి తీరుతుంది, జరగబోయేది కూడా జరిగి తీరుతుంది. జరిగిన నష్టాన్ని పూర్తిగా నివారించుకోవడానికి ఒక మార్గాన్ని ఎంచుకునేదే గోచార ఫలితం. నష్టం జరగకుండా చూసుకోవడానికి కూడా గోచార ఫలితం పనిచేయగలుగుతుంది. అందువల్ల కొద్దిగా అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు, ధన సంపాదన విషయాల్లో బయట వ్యక్తుల దగ్గర మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా అగ్రిమెంట్ విషయాల్లో కానీ ఎవరైనా మనల్ని మోసగించినట్లు మీకు అనిపించినా అక్కడ కొంచెం సానుకూలత, ప్రశాంతత కలిగించుకోవాలి మీరు. ఎందుకంటే ఇక్కడ ఉద్రేకం పడినప్పుడు ఇబ్బందులు కలుగుతాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఏకాదశికి వచ్చేటప్పుడే చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా తగ్గుతూ వస్తుందండి. తర్వాత అమావాస్య గడియలు అతి సమీపంలో ఉండడం వల్ల వృద్ధి చంద్రుడు యొక్క బలం వేరు, అలాగే క్షీణచంద్రుడు అయ్యేటప్పుడు బలం వేరు. అందువల్ల మనం ఇది రెండు పక్కల ప్రభావాలతో ఉంటుంది. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. సూర్య ఉదయం మధ్యాహ్నం వరకు ఒక రకంగా ఉంటే మధ్యాహ్నం తర్వాత ఇంకొక రకంగా ఉంటుంది. రెండు రకాలుగా కనిపిస్తుంది. అందువల్ల మనం ఏం చేయాలంటే సమస్యలు వచ్చినప్పుడు కొద్దిగా ప్రశాంతత తీసుకోండి. దైవ అనుగ్రహ పూజల్లో ఈరోజు సోమవారం కదా, శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకోవడం, రుద్రాభిషేకం చేయించుకోవడం, ఇలాంటిదన్నీ కూడా మనం చేసుకుంటే మనకు, మన ఆరోగ్యానికి, మన కుటుంబానికి, ఇతరులకు కూడా ఎటువంటి హాని జరగకుండా జాగ్రత్త పడవచ్చు. అందువల్ల ఈరోజు మీరు చాలా సానుకూలంగా వెళ్ళాలి. అనుకున్న పనుల్లో విజయవంతమవుతుంది. రాజకీయ రంగంలో ఉండే వాళ్ళు కూడా పదవిని అలంకరించగలుగుతారు. లేదా పై అధికారులు వీళ్ళకి అంటే రాజకీయ రంగంలో పెద్దవాళ్ళ దగ్గర వీళ్ళ పేరు ప్రత్యేకంగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే భూమి పైన అంటే రైతు చాలా కష్టాలతో ఉండే రైతుకి కొద్దిగా ఉపశమనం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఆ రైతు పండించిన డబ్ మా పంటల పైన డబ్బులు అనేది ఇంకా రాబడి కూడా పెరుగుతుంది, వాళ్ళకు విలువ పెరుగుతుంది, వాళ్ళు పండించిన వస్తువుల పైన ధర పెరుగుతూ పెరగడానికి అవకాశం ఉంటుంది. ధరలు పెరగకుండా పోవడానికి ఒక గోచర రీతిగా ఒక రెండు రకాల ప్రభావాలు ఉంటాయి. ఒకటి, అంగారకుడు ఎక్కడ ఉంటే ఆ స్థానాన్ని కొద్దిగా ఇబ్బంది కలిగించినప్పుడు ఈ రైతు పంటలు అనేది సరిగ్గా రావు, అంటే ధర పెరగదు, అందువల్ల ఇబ్బందులు ఉంటాయి. అలాగే కొంచెం చూసుకోవాలి. తదుపరి మంచి రోజులు అనేది ప్రారంభమవుతుంది. అలాగే ప్రేమతో కలిగిన విషయాల్లో మాటలు కానీ ప్రేమతో ఉన్న వాళ్ళు చాలా సానుకూలంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీలో మనసత్తులు, మీ మనసులో ఎన్నో భావాలు ఉంటాయి, ఎన్నో ఆకర్షితులమైన మనస్తత్వం ఉంటుంది. అదన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉండండి. ఎప్పుడైనా కానీ తొందరపాటుతో ఎవరిని ఎవరిని ఏమనకండి. చాలా ప్రశాంతంగా ఉంటే మీకు మంచి రోజులు అనేది ఇంకా రాబోయే రోజుల్లో మంచి ఒక మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే విద్యార్థులకి ప్రత్యేకమైన విద్యా దృష్టి పెట్టాలి, విజయం పొందాలి, విదేశీయానికి వెళ్ళాలి, అక్కడ కూడా విద్యని కొనసాగించాలి అనుకున్న వారికి సానుకూలమైన పవనాలు ఉన్నాయి. ప్రత్యేక దృష్టి పెట్టండి, విజయం పొందగలుగుతారు. అనుకూలమైన పవనాలు వీస్తున్నాయి. అలాగే IT రంగం చాలా ప్రత్యేకమైనది. ఈరోజు తొందర తొందరగా రిజైన్ చేయకండి. తొందరపడితే మళ్ళా మీకు ఉద్యోగం రావడానికి తొంభై రోజులు పడుతుంది. ఈ రోజుకి ఈ నక్షత్రం బలం ద్వారా మీరు రిజైన్ లెటర్ అనేది కంపెనీలో ఎక్కడ కానీ మీరు ఉద్రేకపడకండి. తొందర వద్దు, కొద్దిగా ఆలోచిస్తాం. ఎప్పుడైనా రిజైన్ చేయాలి అన్నప్పుడు, ఇంకో కంపెనీలో మనం మారాలి అన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అత్యంత జాగ్రత్త తీసుకోవడం, చాలా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఈరోజు పై అధికారులు విమర్శను ఎదుర్కోవాలి. తోటి ఉద్యోగస్తులు యొక్క వాళ్ళ మనసులో ఉన్న కొద్ది ఆలోచనల దృక్పథంతో ఇబ్బందులు కలిగిస్తారండి. కొంచెం జాగ్రత్తగా దైవానుగ్రహ పూజలు చేసుకొని ప్రశాంతంగా ఉండండి. మీరు చేయాల్సిన పనుల్లో వేగవంతం పెట్టండి. అనుకున్న పనులు ప్రశాంతంగా జరుగుతుంది. అలాగే నిరుద్యోగులు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు మీరు చేస్తున్న ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు. కొద్దిగా మీకు అందాల్సిన శుభవార్తలు మీరు ముందు ఎప్పుడైనా ముందు రోజు దానికి ముందు రోజు ఎక్కడైనా ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళకి ఇంకా కాల్ లెటర్ రాలేదని మీరు చాలా బాధలు పడుతుంటారు. త్వరగా వస్తుంది, ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈరోజు అన్నీ మీకు సానుకూలంగా వచ్చే శుభవార్తలు అందుకుంటారు. దాని గురించి ఇబ్బంది పడకండి. అలాగే స్త్రీలకి ప్రత్యేకం, వాళ్ళకి చాలా చాలా ప్రశాంతతగా ఉంటారు. కొద్దిగా మీ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తారు. మీ ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. మీ వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవడానికి సానుకూలమైన మీ స్నేహితులు సలహాలు తీసుకోండి. మీరు ఉద్యోగం చేస్తున్న చోట కొద్దిగా విమర్శనలు, ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే స్త్రీలకు చాలామందికి ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు ఏర్పడతాయి. కొద్దిగా మాటల యుద్ధం చేయకుండా, ఎటువంటి ఉద్రేకం పడకుండా కొంచెం అక్కడి నుంచి జారుకోవడానికి ప్రయత్నించండి. ఆ ఇబ్బందుల్లో నుంచి మీరు బయటపడతారు. భార్యాభర్తలుగా మీరు ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్త అండి. ఎప్పుడైనా కానీ ఒంటరితనం అనేది చాలా సమస్యగా ఉంటుంది. భార్యాభర్తల్లో గొడవలు చాలా వరకు విపరీతంగా వస్తుంటాయి. దాంట్లో సమస్య విషయాల్లో గోచార ఫలితాల వల్ల, రాసుల ప్రభావాల వల్ల ఇబ్బందులు అధికమవుతాయి. కొద్దిగా ఆలోచించుకుంటే, కొంచెం ప్రశాంతత తీసుకుంటే ఈ రోజుటికి ఉన్న గొడవ మరుసటి దినం ఉండదు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి.
అలాగే tularasi వారికి గోచార ఫలితాలు. ఉద్యోగంలో మంచి ఫలితాలు, ఏకాగ్రతగా పనిచేసే గొప్ప ఫలితాలు అందుకుంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. అదృష్ట ప్రాప్తి ఉంది. మంచి సౌఖ్యం ఉంది. కొత్త వస్తువులు కొంటారు. తోటి వారితో సహాయపడతారు. చెప్పిన మాటల్లో విని ఇబ్బంది పడే అవకాశాలు కొన్ని ఉంటాయి. అయినా వారి విభేదించరాదు. నిర్మలమైన మనస్సుతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. మనోబలం శక్తినిస్తుంది. మీకు ఇష్ట దేవత ఆరాధన చేయడం చాలా మంచిది. అందువల్ల tularasiకి గోచార ఫలితాల రీతిగా చాలా సానుకూలంగానే ఉంది. అందువల్ల ప్రశాంతంగా ఉండండి, సంగీతం వినండి. ఎక్కడైనా కోపం వచ్చినా దైవ అనుగ్రహ పూజల ద్వారా మనం గోచార ఫలితం అంటే ఏమిటంటే, మనం పంపితే ఒకే ఒక కక్షలో ఎలా వెళ్తుందో అలాగే మనం కూడా ఎక్కడ కానీ ఈ పక్క ఆ పక్క ఎక్కడ మనం చూడకుండా మనం ప్రయాణం చేసే ఎటువంటి ఇబ్బందులు మన జీవితంలో రాదు. మనం ఈ ఈ లెఫ్ట్ సైడ్ చూసే మనుషులు కానీ రైట్ సైడ్ మనుషులు కానీ మన ముందర ఉన్న మనుషుల్ని చూసి వాళ్ళకు సహాయాలు చేసి ఇబ్బందులు పడి మీ కుటుంబాన్ని ఇబ్బందులు కలిగించుకొని ఏదో ఇబ్బందులు పడకుండా జాగ్రత్త పడతాం.